జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. భక్తులందరికీ, భగవద్భక్తులందరికీ, నా ఆత్మీయులకి, నా శ్రేయోభిలాషందరికీ కూడా ముందుగా ముక్కోటి ఏకాదశి శుభ ఆశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఒక ముఖ్యమైన విషయం మీతోటి పాలు పంచుకుందాము అని ఈ వీడియో చేస్తున్నాం. ఆవు గురించి ఒక రెండు విషయాలు మాట్లాడుకుందాం. ముక్కోటి దేవతలందరూ కూడా ఈ యొక్క ఆవులో ఉంటాయని అందరికీ తెలుసు. మనకి ఆవు ఎంత పవిత్రమైంది, మనకి ఎన్ని ఎన్ని శుభకార్యాల్లో ఈ ఆవుని మనం వాడుతున్నాము. ఆవు పంచుతాము, ఆవు పాలు, అన్ని రకాల పంచగవ్యాలు అంటారు వాటిని. ఇవన్నీ మనం సేకరించుకుంటున్నాం. నిస్వార్థం, ఎలాంటి ఉపయోగం అవసరం లేకుండా ఆవు కూడా మనకి ఇవన్నీ కూడా మనకి అందిస్తుంది. అది ఆవుకి ఎలాంటి ఉపయోగం లేదు, కేవలం మన వరకే. కానీ ఈ ఆవుకి రక్షణ అనేది కరువు అవుతుంది ఈ రోజుల్లో. ఈ ఆవు గురించి మా ఆత్మీయులు, మా శ్రేయోభిలాషులు శ్రీమాన్ కొలిశెట్టి శివకుమార్ గారు, వారు తిరుమల తిరుపతి దేవస్థానం పాలకవర్గ సభ్యులు మరియు Yuga Thulasi Foundation అధినేత. ఈ యొక్క మంచి సత్కార్యానికి నడుం కట్టి రకరకాల నిరాహార దీక్షలు, పాదయాత్రలు చాలా చేస్తున్నారు. వారికి సహాయ సహకారాలు చక్కగా భక్తులందరూ అందిస్తున్నారు. అది ఇంకా చేరడం లేదు. ఆయన కాన్సెప్టు, మనందరి కోరిక ఏమిటయ్యా అంటే, ఇంత గొప్ప ప్రాచుర్యం కలిగి ఇన్ని మనకి సకల శుభకార్యాలు ఇస్తున్న ఈ యొక్క ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అని వారి యొక్క సత్సంకల్పం. వారికి మేమందరం కూడా మా తరపు నుంచి చాలా వారికి మేము వెనకాల వెన్నంటి ఉంటాము. ఇది దాని తగ్గట్టుగా ఈ మీడియా వ్యవహారం ఏవి కూడా చాలా వెళ్ళట్లా. ఇది ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అంటే అది ఏ ఒక్కరి చేతిలో ఈ స్టేట్లో ఉండేది కాదు. అది శ్రీమాన్ నరేంద్ర మోడీ గారు తలుచుకోవాలి, అంతవరకు రీచ్ అవ్వాలి. అందులో భాగంగానే ఈ యొక్క వీడియోని వైరల్ చేయాలన్న ఉద్దేశంతో దీన్ని మనం ఈ వీడియోని తీయడం జరుగుతుంది. రేపు జనవరి 8వ తారీఖున ఎల్బీ నగర్ చౌరస్తాలో సడక్ బంద్ అని కాస్త రోడ్డుని అంతా ఆక్యుపై చేసేసి ఈ యొక్క ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అనే ఒక సంకల్పంతో ఆ రోజున 8వ తారీఖున అందరం కూడా ముందుకు వస్తున్నాం. అందులో నా శిష్యగణము, నా శ్రేయోభిలాష అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. చక్కగా మీ అందరి మద్దతుని ప్రకటించాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదండి. రాబో తరాల్లో ఈ గోవధ అనేది ఉండకూడదు. రేపొద్దున చిన్న భవిష్యత్తు వేరే తరాల వాళ్ళకి అగో ఆవు అంటే ఇగో ఇలా ఉండేది అని ఏ గూగుల్లోనో మనం వేరే ఫొటోస్లోనో కాదండి, అంత దుర్భరం ఏర్పడిపోతుంది. గోశాలలు కానీ ఇవన్నీ నిర్మాణం మొత్తం ఇదైపోతున్నాయి. కనుక మనము ఆవుని పరిరక్షించుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఆవులో అందరి ముక్కోటి దేవతలు ఉంటారని అందరికీ తెలుసు. కానీ ఆ ముక్కోటి దేవతలు మనకి మంచి మంచి ఫలాలు ఇచ్చే గోవుని మనం కాపాడుకోలేని దుస్థితిలో ఉన్నాము. కనుక అందరూ కూడా ఈ యొక్క ఈ శ్రీమాన్ శివకుమార్ గారు చేపట్టబోయే ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలి. వారికి మనందరి మద్దతు ఇవ్వాలి. ఆవుని కాపాడుకోవాలి. ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించే వరకు కూడా మనం కంకణం కట్టుకొని ముందుకు వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. శుభం భూయాత్.